Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసునామములో మీ అందరికీ ప్రభు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరి మీ అందరికీ ఒక ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియపరచడానికి ఆ, మేము మా పరిచర్యలో నుంచి మా సంఘస్థులు అందరూ మీ ముందుకు వస్తున్నాం. ఆసన్నగూడెంలో ఆగస్టు పదమూడో తారీఖు నుంచి అక్టోబర్ మూడు వరకు యాభై రెండు దినముల ఒలీవల కొండ మహిమాన్వితమైన ఉజ్జీవం పండుగలను ప్రారంభించడం జరిగింది. దానిలో నలభై దినాలు ఉపవాసాలు చేసి ప్రార్థనలు ముగించుకున్నాం. చివరి పన్నెండు దినములు ఒలీవల పండుగలు ఆసనగూడెంలో జరగబోతున్నాయి. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆయా రాష్ట్రాల నుండి, దేశాల నుండి దైవజనులు, ప్రవక్తలు, అపోస్తులు, ఉపదేశకులు, సువార్తికులు అనేక మంది ఈ ఆసనగూడెం ప్రాంతంలో నిలబడి పరిచర్య చేయడానికి రాబోతున్నారు. కదిలి రండి ఒక అద్భుతం కొరకు. దేవుడు అద్భుతమైన మహిమ కలిగిన కార్యాలు మీ ఎడల చేయబోతున్నాడు. మునుపెన్నడూ లేని విధంగా ప్రభు మీద కల కదలబోతున్నాడు. మీ రాక కోసం మేమందరం ఎదురు చూస్తున్నాం. మీరు తప్పక వస్తారని ఆశిస్తున్నాం. కదిలి రండి ఓ అద్భుతం కొరకు ఏసన్నగూడెం. Don't miss it. September ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడు వరకు ప్రతిరోజు ఉదయం జరుగుతుంది, ప్రతిరోజు రాత్రి జరుగుతుంది. అభిషక్తులైన దైవజనులు ప్రవక్త నిజు మాథ్యూ గారు, అపోస్తులు కేరళ నుంచి సురేష్ బాబాయ్ గారు, దైవజనులు ఆత్మీయ నాయకులు టైటస్ బాబు గారు, ఇంకా అనేక మంది గొప్ప దైవజనులు అనేక రాష్ట్రాల నుంచి మన మధ్యకి రాబోతున్నారు. కనుక త్వరగా మీరు రావడానికి సిద్ధపరచుకోండి. లొకేషన్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. దేవుడు మీ ఎడల మునుపెన్నడు జరగని ఒక మహిమ కలిగిన కార్యాన్ని జరిగించునుగాక. ఆమేన్.